మూడు శాతానికి పెరిగిన విషయం స్పీకర్ సార్ మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ఏర్పాటు తర్వాత బడ్జెట్ కేటాయింపుల్లో నీటిపారుదల శాఖ వాటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో Telangana జిఎస్టి జిఎస్డిపి నుంచి నీటిపారుదల ప్రాజెక్టులకు పర్సంటేజ్ వాటాలో క్రమంగా తగ్గుతూ వచ్చింది. మరి మీరు గమనించాలి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు జిఎస్డి జిఎస్డిపిలో ఇరిగేషన్ శాఖకి పర్సంటేజ్ తగ్గుతూ వచ్చింది. అదేవిధంగా ఈ ఈ లోన్ల విషయంలో నేను ప్రస్తే ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఎనభై అంటే బడ్జెట్లో కేటాయించింది కాకుండా ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల లోన్ తీసుకొచ్చిండ్రు. మరి కాళేశ్వరం ప్రాజెక్టుకి అరవై ఒక్క వేల కోట్లు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఏడు వేల కోట్ల రుణం. ఇది కాళేశ్వరం కార్పొరేషన్ కింద. రెండో corporation Telangana State Water Resources Infrastructure Development Corporation Limited. దీని ద్వారా మరి ఇందిరమ్మ మరి ఫ్లడ్ ఫ్లో కెనాల్కి, దేవాదుల ప్రాజెక్ట్కి, సమ్మక్క సాగర్కి, సీతారాం ఎత్తిపోతల పథకానికి, సీతమ్మ సాగర్కి మరి దీని కింద పదిహేను వేల కోట్ల అప్పు. ఈ రెండు మరి పైన కేఐపిసిఎల్ ద్వారా, కింద పేర్కొనబడిన టిఎస్డబ్ల్యూఆర్ఐడిసిఎల్ ద్వారా మొత్తం గత ప్రభుత్వం పదేళ్లలో ఎనభై నాలుగు వేల కోట్ల అప్పు తీసుకొచ్చిన విషయం నేను మన మనం చేస్తున్నాను. సాగునీటి ప్రాజెక్టుల పేరిట ప్రభుత్వం చేసిన అప్పులు మోయలేని భారంగా మారబోతున్నాయి. ఈ అప్పులు వడ్డీలు కలిపి రాబోయే పది సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం one point three five lakh crores ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. వీటిలో అసలు డెబ్బై తొమ్మిది వేల కోట్లు, వడ్డీ యాభై ఆరు వేల కోట్లు. మరి రాబోయే ఐదు సంవత్సరాల్లో నీటిపారుదల శాఖ వార్షిక రుణభారం అంటే every year irrigation sector has to repay పదహారు వేల కోట్లు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నెక్స్ట్, నేను అధ్యక్ష ఇంకో త్రీ ఫోర్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో సమ్మరైజ్ చేసి ముగిస్తాను. నేను సమ్మరైజ్ చేసేటప్పుడు కొన్ని విషయాలు రిపీట్ చేస్తున్నాను. అది తప్పనిసరిగా మరి telangana ప్రజలు, telangana లో ప్రజానీకానికి, రైతులందరికీ తెలవాలనే ఉద్దేశంతో ఈ సమ్మరీలో కొన్ని విషయాలు రిపీట్ చేస్తున్నాను. telangana రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైనప్పటి నుంచి సాగునీటి ప్రాజెక్టులపై అప్పటి ప్రభుత్వం భారీ భారీగా ఖర్చు చేసింది. కానీ వచ్చిన సామాజిక ఆర్థిక ప్రయోజనానికి పెట్టిన ఖర్చుకి పొంతన లేదు. దీనివల్ల రాష్ట్ర ఖజానాపై తీవ్రమైన భారం పడింది. దీనికి ప్రధాన కారణం సరైన సరైన ప్రణాళిక లేకుండా అనేక నీటిపారుదల ప్రాజెక్టులను ఒకేసారి చేపట్టడం వల్ల అవి అసంపూర్తిగా ఉండి చివరి ఆయకట్టు రైతులకు సకాలంలో నీటిని అందించలేని పరిస్థితి ఏర్పడింది. నేను ముందు చెప్పిన విషయం ఫిగర్ ఒకసారి నేను మరి సభ అందరికీ సభ్యులందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు చేసినప్పటికీ కేవలం పదిహేను లక్షల ఎకరాలు మాత్రమే సాగులోకి వచ్చింది. అనగా ఎకరాకు సుమారు పదకొండు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు భారీ ఖర్చు అయింది. మరి రెండు వేల పద్నాలుగు ముందు telangana ప్రాంతంలో నీటిపారుదల ప్రాజెక్టులపై యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి యాభై ఏడు లక్షల ఎకరాల ఆయకట్టు సాగునీటి వసతి అందించబడింది. అధ్యక్ష, మీకు ఒక ఉదాహరణ చెప్తా, వాళ్ళది ఎంత అనాలోచితం, ఎంత వితౌట్ ప్లాన్. ఇది పోయిన సంవత్సరం గత ప్రభుత్వం యొక్క బడ్జెట్లో జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళు ప్రజెంట్ చేసింది. దాంట్లో ఏమంటారు అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అంటే ఇప్పుడు పూర్తి కావాలి, పదిహేడు పాయింట్ రెండు ఒకటి లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు సృష్టిస్తామని చెప్పి పోయిన బడ్జెట్ బుక్లో చెప్పారు. వాస్తవంగా సృష్టించిందక అధ్యక్ష seventeen point two one lakh acres కొత్త ఇరిగేషన్ పొటెన్షియల్ మరి క్రియేట్ చేస్తామని చెప్పి వాస్తవంగా ఎంత క్రియేట్ చేసిండ్రు? ఐదు వందల ఎకరాలకి అధ్యక్ష.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేడు పాయింట్ రెండు ఒకటి లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించవలసి ఉండగా, ఇది పోయినసారి ప్రింటెడ్ బడ్జెట్ బుక్, కేవలం ఐదు వందల ఎకరాల ఆయకట్టు మాత్రమే నీటి సామర్థ్యం సృష్టించగలిగారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇప్పటి వరకు మొత్తం తొంభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల ఖర్చు చేసి కేవలం కేవలం తొంభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎకరాలు మాత్రమే కొత్త ఆయకట్టుకు నీరు ఇవ్వడం జరిగింది. బ్యారేజీలు, పంప్ హౌజులు, సబ్స్టేషన్లు నిర్మించడం తప్ప రైతుకి నీరందించాలనే చిత్తశుద్ధి కనిపించలేదు. ఆయకట్టుకి నీరందించేందుకు అవసరమైన డిస్ట్రిబ్యూట్లు, కాలువలు నిర్మించాలనే ఆలోచన లేకుండా పనులు జరిగాయి. అంతేకాకుండా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, సీతారామ ఎత్తిపోతల పథకం కింద మరియు సీతమ్మ సాగర్ ప్రాజెక్టు వంటి ఇతర మూలధన వ్యయంతో కూడిన నీటిపారుదల ప్రాజెక్టులపై ముప్పై ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇప్పటి వరకు ఒక్కెకరానికి కూడా నీరు అందించలేదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు, సీతమ్మ సాగర్ ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టింది ముప్పై ఆరు వేల కోట్లు. కొత్తగా ఆయకట్టు క్రియేట్ చేసింది సున్నా. రీడిజైనింగ్ రీడిజైనింగ్తో పాటు కొత్త ప్రాజెక్టుల ప్లానింగ్ లోపాలు, పాత ప్రాజెక్టుల నిర్వహణకి గత ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో గత పదేళ్లలో సాగునీటి ప్రాజెక్టుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. కడెం ప్రాజెక్టు నిర్వహణకు పట్టించుకోకుండా పదిహేనవ నెంబర్ గేట్ కౌంటర్ వెయిట్ పదిహేనవ నెంబర్ గేట్ కౌంటర్ వెయిట్ కొట్టుకుపోయింది. ఆ గేటుని కిందికి దించే అవకాశం లేకుండా పోయింది. దీంతో నీళ్ళని కిందికి వదిలేయాల్సి వచ్చింది. ఫలితంగా ఈ యాసంగిలో ఆ ప్రాజెక్టు కింద అరవై అరవై ఐదు వేల ఎకరాలకు క్రాప్ హాలిడే ఇవ్వాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో మూసీ ప్రాజెక్టు గేట్ కొట్టుకపోయింది. ప్రాజెక్టు ఆపరేషన్ను కనీసం పట్టించుకోకపోవడంతోనే ఈ పరిస్థితి తలెత్తింది. అదే ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిన వనపర్తి జిల్లాలోని సరళాసాగర్ ప్రాజెక్టు గండిపడింది.
సైఫన్ పద్ధతిలో ఏషియాలోనే నిర్మించిన మొదటి ప్రాజెక్టు ఇదే కాగా ప్రపంచంలో రెండోది. దీని నిర్వహణ పట్టించుకోకపోవడంతో ప్రాజెక్టుకు గండిపడ్డది. చారిత్రక చారిత్రాత్మక ప్రాజెక్టు, హిస్టారికల్ ప్రాజెక్టుకి గండి పడితే విచారం వ్యక్తం చేయాల్సిన మరి ఆనాటి ప్రభుత్వం పోతే పోయింది, ఇసుక దందాకి పనికొస్తుందని చులకన చేశారు. సరళా సాగర్ ప్రాజెక్టులో గండి పడితే విచారం వ్యక్తం చేయకపోగా పోతే పోయింది, ఇసుక దందాకు ఉపయోగపడుతుందని చెప్పి మరి గత ప్రభుత్వం స్టేట్మెంట్ ఇవ్వడం ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర వారి లెగసీ మాకేమిచ్చారంటే, మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇచ్చిన లెగసీ కట్టకుండా ఉన్న బిల్లులు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పన్నెండు బిల్లులు ఇరిగేషన్ లాక ఇరిగేషన్ శాఖలో బిల్లులు కట్టకుండా వదిలేసింది.